Hi friends, summer special recipe చూడండి. ఇది రాగి పిండితో payasam చేశాను. రాగి జావ ఇష్టపడని వాళ్ళకి ఇలా రాగి పిండితో payasam చేసి పెట్టచ్చు. ఎలా చేయాలో ఒకసారి చూసేయండి. ఫస్ట్ కడాయిలో డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్ని, పుచ్చపప్పుని ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే నెయ్యిలో పావు కప్పు రాగి పిండిని తీసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత వేరొక గిన్నెలోకి 2 కప్పుల పాలు, 1 కప్పు నీళ్లు తీసుకొని మరిగించుకోవాలి. ఇలా మరగటం స్టార్ట్ అయ్యాక saggubiyyam వేసుకోవాలి. నేను ఇక్కడ సన్న saggubiyyam ఒక అరగంట పాటు నానబెట్టి వేసుకున్నాను. లావు saggubiyyam వాడుకోవచ్చు. ఒక 2 యాలకుల్ని పొడి చేసి వేసుకోవాలి. సన్న saggubiyyam 5 నిమిషాల్లోనే ఉడికిపోతాయి. saggubiyyam ఉడికిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న రాగి పిండిని నీటితో కలిపి వేసుకోవాలి. రాగి పిండి వేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకొని 1.25 కప్పు బెల్లం వేసుకోవాలి. లైట్ స్వీట్ ఇష్టపడే వాళ్ళు 1 కప్పు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. బెల్లం కరిగే వరకు ఉడికించుకొని ఇలా పలుచగా ఉండగానే మనం ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని స్టవ్ ఆఫ్ చేయటమే. చల్లారితే ఇంకొంచెం చిక్కబడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.